Hello, hi, నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు నిజామాబాద్? Thank you so much. ఎంత ప్రేమతో రిసీవ్ చేసుకున్నారు and so much of love. అందరికీ happy new year first of all. And trailer ఎలా ఉంది, నచ్చిందా? ఇంకా చాలా ఉన్నాయి దాచాం. ఆల్సో సంక్రాంతికి వస్తున్నాం, ఫోర్టీన్త్ జాన్ రిలీజ్ అవుతుంది. అండ్ గేమ్ చేంజర్ డాకు మహారాజ్తో పాటు మా ఫిల్మ్ సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అవుతుంది. సో ఈ సంక్రాంతికి త్రీ త్రీ మూవీస్ చూస్తున్నాం మనం. అండ్ I hope అది అందరికీ, I wish that it becomes a big hit and you love it and you receive it with so much of love as you've done that. So అందరికీ thank you so much. ఇప్పుడు ఎక్కువ మాట్లాడాను, I leave that for the press meet and the pre release, but thank you so much for the love. Thank you Nizamabad, thank you,
Thank you so much Meenakshi గారు.
thank you, thank you.
ఇంకా అద్భుతమైన సినిమాలు చేయాలని కోరుకుంటూ, సంక్రాంతికే కాదు అందరికీ అందరు చెప్పినట్టు ప్రతి పండక్కి మీరు రావాలి. Thank you. గట్టిగా చప్పట్లు మీనాక్షి చౌదరికి. K L M Fashion Mall Keep Loving More presents trailer launch event of Sankranthiki Vasthunam. Associate sponsors Priya Gold, jewellery partner Vega Jewellers Andhra Pradesh, Telangana and U S A, health partner Yoga Yoda Diagnostics, and music is out on T Series.
Nizamabad, మీకు అందరికీ నమస్కారం. కొంచెం ఏవి షాకింగ్గా ఉండింది, నా పాత వీడియోలన్నీ కూడా వేశారు. నేను చిన్న పిల్లగా రాజేంద్ర ప్ర- రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక సినిమా యాక్ట్ చేశాను, రామ్ బంటు అని. చిన్న పిల్లగా యాక్ట్ చేశాను. సో ఆ వీడియో కూడా చూస్తున్నప్పుడు చాలా సర్ప్రైజింగ్గా ఉండింది. సో ఆ, చాలా సంతోషం మా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో భాగ్యం అనే క్యారెక్టర్ చేసినందుకు. అండ్ డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. ఈ సినిమాలో నాకు ఆపర్చునిటీ ఇచ్చిన Anil Ravipudi గారికి అండ్ my producer Dil Raju గారికి, శిరీష్ గారికి అండ్ వెంకటేష్ గారికి అండ్ మీనాక్షి గారికి అండ్ నా all my entire cast crew. I I think definitely ఈ సినిమా వచ్చే ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉంటుంది. సో మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ క్రౌడ్లో ఏమన్నా భాగ్యం ఉన్నారా?
బాగున్నారా నిజామాబాద్?
భాగ్యం అని ఎవరు లేరా? భాగ్యం క్యారెక్టర్ ఎవరు లేరా? మీరు భాగ్యమా? ఎవరు లేరా భాగ్యం పేరుతో? మీ పేరు భాగ్యమా అమ్మా? భాగ్యమా? అవునా, ఓకే ఓకే. సో ఖచ్చితంగా భాగ్యం క్యారెక్టర్, భాగ్యం అనే రోల్ వచ్చి it will be very very special after the film. So thank you so much Nizamabad. Thank you, it was lovely being here.
మా కోసం ఏదైనా రెండు లైన్లు గోదావరి గట్టు మీద మీ నోట.
మీరందరు నాతో పాటు పాడతారా?
పాడతారు. Yes.
పాడతారంటే పాడతా. ఓకే, మ్యూజిక్ వేస్తే దాంతో పాటు సింక్ చేసి అలా తనిగా పాడాలా? ఓకే, కొంచెం కష్టం.
Oh three two one go.
Godavari Godavari గట్టు మీద రామచిలకనే.
హే గోదారి గట్టు మీద రామసలకావే.
మీరు కూడా పాడాలి. కమన్, మ్యూజిక్ కట్ చేసేయండి, వద్దు మ్యూజిక్ అవసరం లేదు, మేమే పాడేస్తాం. ఓకే, రెడీ? రెడీయా? One two three go. Godavari గట్టు మీద రామచిలకనే, గోరి గోరింట కెట్టుకున్న సంద మామనే.
టింగిరి టింగి టింగి సందమామ అనంట్రా, సందమామ.
మీరే పాడాలి, మీరే పాడాలి, పాడండి పాడండి. గోదారి గట్టు మీద రామశిలకనే, గోరింట కెట్టుకున్న సందమామనే.
రామసిల్కనే సందమామనే.
Okay, thank you, thank you so much,
ఇది పాడమంటే పాడరు కానీ I love you Aishwarya చెప్పమంటే చెప్పేస్తారు. I love you Aishwarya చెప్పండి.
thank you.